రాబోయే 2 సంవత్సరాలలో కొడవలూరు మండలానికి కొన్ని కంపెనీలు రాబోతున్నాయని, ఆ కంపెనీలలో స్థానికులకే మొదటి ప్రాధాన్యత కల్పించి ఉద్యోగాలు వచ్చేలా చూస్తామన్నారు నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా. వెంకన్నపురం గ్రామంలో రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన జిల్లా కలెక్టర్కి రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య పుష్పగుచ్చాలు అందజేసి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జిల్లా కలెక్టర్చే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. గ్రామంలోని శిక్షణా కేంద్రంలో జరిగిన సభలో జిల్లా కలెక్టర్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ రిటైర్మెంట్ తర్వాత కూడా తాను పుట్టిన గ్రామానికి మంచి చేయాలన్న ఉద్దేశంతో నిత్యం గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్న రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్యకు ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. రాబోయే 2-3 సంవత్సరాలలో నెల్లూరు జిల్లాలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, యువత కష్టపడి స్కిల్స్ పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DWAMA PD Ganga Bhavani, DRDA PD Nagarajakumari, deputy CEO Mohan Rao, agriculture JD Satyavani, AD Anitha, DEO Balaji, tahsildar Spoorthireddy, MPDO Subbarao, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
సార్ చాలా మంచి ఆఫీసర్, సార్ చాలా మంచి పేరు ఉంది. తర్వాత ఈ గ్రామం నుంచి ఉన్నారు, ఈ గ్రామంని మర్చిపోలేదు, ఇక్కడే ఉంటున్నారు, ఈ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. చాలా మంది ఏమవుతారంటే ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత జన్మభూమిని మర్చిపోతున్నారు. చాలా మంది ఆఫీసర్ రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నారు, యుఎస్ఏ వెళ్ళిపోయారు, యూకే వెళ్ళిపోయారు, జన్మభూమిని మర్చిపోయారు. కానీ సార్ వచ్చేసి ఎక్కడ పుట్టారు, నేను రిటైర్మెంట్ అయిన తర్వాత అక్కడే ఉండాలి, అక్కడే ఉన్న ప్రజల కోసం ఏదో చేయాలి, ఆ భావన ఉంది. Hats off to you sir. Sir చాలా.